హాయ్ గైస్, మరీ దారుణం. అక్కినేని పరువు పోయేలాగా మరీ దారుణమైన మాటలు. కొండా సురేఖ కేటీఆర్ మధ్యలో ఎప్పటి నుంచి వార్ మొదలైంది? వారి ఇద్దరి మధ్యలో నాగార్జున ఎందుకు వచ్చాడు? నాగార్జున పరువు ఎందుకు తీశారు? అక్కినేని కుటుంబం పరువు రోడ్డు మీద ఎందుకు పడేశారు? సమంత పరువు పోయినట్టు ఎక్కడ అనిపించట్లేదు. అసలు కేటీఆర్ కొండా సురేఖ మధ్యలో వారు ఎప్పటి నుంచి మొదలైంది? నాగార్జున పేరు ఎందుకు తీసుకొని మీడియా ముందు నాగార్జున కుటుంబం పరువు ఎందుకు తీయవలసి వచ్చింది అనేది ఈ వీడియోలో మాట్లాడదాం. అంతకంటే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Akkineni Nagarjuna one of the Nandamuri కుటుంబం తర్వాత అక్కినేని కుటుంబం కూడా వన్ ఆఫ్ the top కుటుంబం రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా పరంగా. అక్కినేని నాగార్జున మనందరికీ తెలియని వ్యక్తి కాదు. కొండా సురేఖ కేటీఆర్ మధ్యలో ఎప్పుడు వారు మొదలైంది? కొండా సురేఖ తెలంగాణ మంత్రిగా మెదకు కానీ కొన్ని ప్రాంతాల్లో పర్యటించినప్పుడు అక్కడ ప్రోటోకాల్ పరంగా బీజేపీ రఘునందన్ రావు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ కొందరు పాల్గొనడం జరిగింది. అక్కడ పాల్గొన్న తర్వాత కొండా సురేఖకు మాల వేసడం, కొన్ని పూలతో దండ వేయడం కానీ, తర్వాత సన్మానించడం కానీ జరిగింది. కానీ ఆ మాలేసి ఆ దండేసి సన్మానించిన కొన్ని ఫోటోలు కొన్ని వీడియోలు తీసుకొని కేటీఆర్ టీం కానీ, కేటీఆర్ కొందరు మీడియా కానీ, కేటీఆర్ అంటే స్పష్టంగా కేటీఆర్ కాదు, తనకు అనుకూలమైన బీఆర్ఎస్ మీడియా కానీ కొండా సురేఖను చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. అప్పటి నుంచే కొండా సురేఖ మీద కొందరైతే వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కేటీఆర్ మీద ఫైర్ అవుతూనే ఉంది. ఏంటి మాల వేసిన దానికి రఘునందనరావు కానీ కొందరు మాల వేసిన దానికి అందరిలో కూడా కళ్యాణ లక్ష్మి పథకం వర్తిస్తే బాగుండు అని ఒక మంత్రిని అవమానించేటట్టు బీఆర్ఎస్ లో అప్పుడు ఫోటోలు అయితే వచ్చినాయి. బీఆర్ఎస్ వార్తలు కూడా కొన్ని ప్రచారం చేసింది వాళ్ళ టీం అయితే. ఒక మంత్రికి దండ వేసిన దాన్ని కళ్యాణ లక్ష్మి అంటే వీళ్ళు పెళ్లి చేసుకున్నారు, వీళ్ళకు కూడా కళ్యాణ లక్ష్మి పథకం వర్తిస్తే బాగుండు అంటే వీళ్ళు పెళ్లి చేసుకున్నారు, వీళ్ళకు కూడా కళ్యాణ లక్ష్మి వర్తిస్తే బాగుండని అప్పటి నుంచి వీళ్ళ మధ్యలో వార్ అనేది మొదలైంది. తప్పు అనేది అక్కడ జరిగింది. ఒక మంత్రికి దండ వేసిన తర్వాత వీళ్ళ టీం కూడా అంత నీచంగా ప్రవర్తించారు అని అప్పటి నుంచి ఆమె మీడియా ముందు కన్నీళ్ళు పెట్టుకోవడం జరిగింది. కొండా సురేఖ చాలా వరకు అయితే ఏడవడం కూడా జరిగింది. సపోర్ట్ కూడా వచ్చింది. అది బీఆర్ఎస్ నాయకులది కొందరు తప్పని అప్పుడు కొంతవరకు అయితే వచ్చింది. కానీ కేటీఆర్ మీద ఉన్న కోపంతో లేటెస్ట్ గా కొండా సురేఖ మాట్లాడిన విధానం తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీ కాదు, ప్రతి ఒక్కరు వ్యతిరేకించేటట్టు ఆమె వ్యాఖ్యలు చేసింది. ఇంత దారుణంగా ఒక మంత్రి చేస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కేటీఆర్ మీద కోపం ఉంటే కేటీఆర్ను తిట్టు, వాళ్ళ రాజకీయంగా బీఆర్ఎస్ నాయకులను తిట్టు. ఎవరైతే ఆ రోజు నిన్ను అంత ఇబ్బంది పెట్టిర్రో, నీ ఫోటోలు కానీ మార్పింగ్ చేసి గతంలో మన సీతక్క మీద కూడా ఎవరైతే ట్రోల్ చేసిర్రో బాడీ సేవింగ్ మీద, వాళ్ళ మీద కేసులు పెట్టి ఎదుర్కోండి. కానీ సంబంధం లేని వ్యక్తుల మీద ఇంత దారుణంగా మాట్లాడడం ఎంత కరెక్టు?
తెలుగు సినిమా ఇండస్ట్రీలే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో one of the legend family NTR family తర్వాత ఏఎన్ఆర్ ఫ్యామిలీ కూడా. ఆ ఫ్యామిలీ నుంచి అక్కినేని నాగార్జున ఉన్నాడు ప్రజెంట్ వారసుడిగా. తన ఆస్తులు కాపాడుకోనికే నాగార్జున తన ఇంటి కోడల్ని కేటీఆర్ దగ్గరికి పంపించడం ఏంటి? లేకపోతే నీ ఎన్ కన్వెన్షన్ కూల్ చేస్తా, లేకపోతే నీ కోడల్ని నా దగ్గరికి పంపించు. నాగార్జున దానికి ఒప్పుకొని తన కోడల్ని కేటీఆర్ దగ్గరికి పోవని చెప్పడం ఏంటి? నిజంగా ఇంత దారుణమా? నాగార్జున ఆస్తుల కోసం తన విలువలు మర్చి ఇంత దారుణంగా ప్రవర్తించే వ్యక్తి కొండా సురేఖ? నిజంగా ఒక మంత్రి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం వ్యాఖ్యలు చేసినావు, ఏ విధంగా స్పందించినావు అని ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకుంటే బాగుంటుండే. కేటీఆర్ని విమర్శించబోయి అది మొత్తం డైవర్ట్ అయిపోయి నాగార్జున మీదకి పోయింది. ఇక్కడ సమంతను విమర్శించినట్టు నాకైతే ఎక్కడ అనిపించలేదు. ఎందుకంటే నాగార్జున తన కోడల్ని కేటీఆర్ దగ్గరికి పంపించమని నాగార్జున పంపిస్తానని ప్రోజ్ చేయడంతో తను ఒప్పుకోక డైవర్స్ తీసుకుని వెళ్ళిపోయింది. తను ఎక్కడ తన పరువు పోయినట్లేదు. నేను సమంతకు సారీ చెప్తున్నా, సమంతకు నేను క్షమాపణ చెప్తున్నా అంటే సమంత పరువు కాదు అక్కడ పోయింది, అక్కినేని నాగార్జున పరువు. మధ్యలో ఇది ఎవరు గమనిస్తలేరు. అత్యంత దారుణంగా నాగార్జునను విమర్శించింది. నిజంగా ఇది మరీ టూ మచ్, ఇది ఇంతకన్నా దారుణం ఇంకో మాట ఉండదు. తన ఇంటి కోడలు ప్రజెంట్ అయితే విడిపోయింది. ఒకప్పుడు తన కోడలే కదా. తన ఆస్తి కోసం ఎవరైనా ఒక మామ ఇలాంటి నీచమైన పని చేస్తాడా? చేయడు. అందులో ఉన్న ఒక లెజెండ్ ఫ్యామిలీ, ఆయనకు ఎన్ కన్వెన్షన్ పోతే ఇంక ఎన్ని ఉన్నాయి, వందల కన్వెన్షన్లు సృష్టించుకునే శక్తి, కెపాసిటీ, అలాంటి పేరుంది నాగార్జునకు. అలాంటి నీచమైన పనులు చేస్తాడా నాగార్జున? ఇంతకన్నా దారుణమైన మాటలు ఉండవు. అందుకే ఇండస్ట్రీ నుంచి ఎన్టీఆర్ స్పందించాడు, చిరంజీవి స్పందించాడు, ప్రతి ఒక్కరు స్పందిస్తూనే ఉన్నారు. ఈ రోజు ఇలాంటి వ్యాఖ్యలు ఏ మంత్రి అయినా ఎవరైనా ఊరుకుంటే ఇంకో వాళ్ళ మీద కూడా ఇలాంటి మాటలే వస్తాయి. ఫ్యామిలీలు ఈ మధ్య కాలంలో ఇంట్లో ఉన్న ఫ్యామిలీ లేడీస్ మీద కూడా నీచంగా మాట్లాడే పరిస్థితి వస్తుంది. గతంలో కూడా టీడీపీ నాయకుల మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత దారుణంగా మాట్లాడారో అప్పుడు స్లోగా ఊకుంటే ఇంకొకరి మీద నుంచి ఒకరికి ఇలాగే పరువు పోయేటట్టు సో పబ్లిక్ లోకి దూషించే పరిస్థితి వస్తుంది. కానీ కొండ సురేఖ రియలైజ్ అయ్యి తను ఏం మాట్లాడినా, తను ఎంత దారుణంగా మాట్లాడినా అని రియలైజ్ అయ్యి సారీ చెప్పడం జరిగింది. కానీ సారీ సమంత కాదమ్మా, నాగార్జున పరువు ఆల్రెడీ గంగలో కలిసిపోయింది నువ్వు చేసిన వ్యాఖ్యలకు. మనమే ఇంత బాధపడుతున్నామంటే, మనమే ఇంత దారుణంగా కుంగిపోతున్నామంటే, one of the legend family నుంచి నాగార్జున ఉండి తన వ్యాఖ్యలు నీ మాటలు విన్న తర్వాత ఎంత బాధపడి ఉంటాడు, ఎంత కుంగిపోయి ఉంటాడు.
మరీ దారుణం. తన వారసులైన అఖిల్ కానీ నాగ చైతన్య కానీ తన డాడీ గురించి, తన ఫాదర్ గురించి, తన చేసుకున్న గతంలో భార్యనే కదా సమంత, ఇంత నీచంగా మాట్లాడితే ఎంత బాధపడి ఉంటారు. ఒక్క ఫ్యామిలీ గురించి మాట్లాడే ముందు 100 సార్లు ఆలోచించాలి. నీకు వ్యక్తిగతంగా నిన్ను ఆ రోజు బాధ పెట్టిర్రు బీఆర్ఎస్ నాయకులు, వాళ్ళని విమర్శించు. రాజకీయంగా చీల్చి చెండాడు, రాజకీయంగా వేటాడు వెంటాడు, పవర్లో ఉన్నారు మీరే కదా, మీరే అధికారంలో ఉన్నారు కదా, మాట్లాడు. కానీ ప్రజెంట్ ఎన్ కన్వెన్షన్ కూల్చారు. ఎస్, మీరు రాజకీయంగా తప్పుంటే కూల్చండి, కానీ నీచమైన పదాలు కొన్ని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటే 100% తను కూడా కరెక్ట్ కాదని క్షమాపణ చెప్పే పరిస్థితి. కానీ విషయము చాలా మంది రామ్ గోపాల్ వర్మ తనతో కూడా కొండ మురళి అని సినిమా తీశాడు. నా జీవితంలో ఇలాంటి మాటలు వినలేదు. డైరెక్ట్ నాగార్జున విమర్శించినా పర్వాలేదు, కానీ తన కుటుంబం పరువు, తన నాగార్జున క్యారెక్టర్ చిన్నప్పటి నుంచి బిల్డ్ చేసుకున్న క్యారెక్టర్ను విమర్శించే స్థాయి మాట ఇది. నిజంగా ఇంతకన్నా ఘోరమైన మాట ఉండదు. ఇంకా తన కోడల్ని ఆస్తి కోసం వేరే వాళ్ళ దగ్గరకు పంపాడు నాగార్జున, ఆ అమ్మాయి ఒప్పుకోక వెళ్ళిపోయేదంటే ఇంతకన్నా నీచమైన మాట ఏముంటుంది చెప్పండి? ఏది ఉండదు. ఇంకా మరీ దారుణం అబ్బా. కొండా సురేఖ కాంగ్రెస్ నాయకులు కానీ ఆల్రెడీ ఈ మ్యాటర్ ఇంతతో వదిలేయాలని PCC chief, Telangana Congress party chief అయితే ప్రకటించడం జరిగింది మహేష్ గౌడ్. సీఎం రేవంత్ రెడ్డి ఏమైనా రియాక్ట్ అవుతారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి అయితే భారీ స్థాయిలో విమర్శలు అయితే వస్తున్నాయి కొండా సురేఖ మీద. గతంలో ఆమెను ఏడిపించారు కొండా సురేఖను, కానీ ఆమె కేటీఆర్ను ఏడిపించకుండా ఇంకో వాళ్ళని ఏడిపించేస్తట్టు మాట్లాడింది. ఇందులో కేటీఆర్కి ఏమి ఆయనకి పరువు పోలే ఏం పోలే, కానీ పరువు పోయింది మధ్యలో కేటీఆర్ కొండా సురేఖ మధ్యలో నాగార్జున పరువు మొత్తం గంగలో కలిసిపోయింది. ఇది మాత్రం 100% నిజం. ఇంత బాధ ఉంది. నాగార్జున ఎంత కుంగి కృషించిపోతున్నాడో ఫస్ట్ ఈ మాటలు విన్న తర్వాత జూనియర్ ఎన్టీఆర్ రియాక్ట్ అయింది. మరి దారుణం. రాజకీయంగా వాతావరణం నడుస్తున్నప్పుడు డి అంటే డి అన్నప్పుడు, రాజకీయ మాటలు ఉన్నప్పుడు అది కొద్దిగా రాజకీయంగా పోతుంది. కానీ టోటల్గా ఇది రాజకీయ వాతావరణం లేదు ప్రజెంట్. ఒకప్పుడు వైసీపీ టీడీపీ రాజకీయ వాతావరణంలో డి అంటే డి అని అంటే ఏ 100% ట్రాష్ రాజకీయ మాటలు. కానీ ప్రజెంట్ నాగార్జున మీద అలాంటి వాతావరణం లేదు. కొండా సురేఖ ఆలోచించుకోవాలమ్మా నిజంగా. కొండా మురళి అన్నట్టే అందరికి చాలా ఇష్టం, వన్ ఆఫ్ the Munnuru Kapu కాబట్టి చాలా మందికి, నాకు కూడా చాలా ఇష్టం. కానీ ఇంత దారుణంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలే. కేటీఆర్ మీదకి పోయి నాగార్జున పరువు తీసినావు అమ్మ నువ్వు. దీంట్లో సమంత పరువు ఎక్కడ పోయినట్టు కానరాలేదు. ఆ వీరనారి లేక మామ మాట గెరదాటి లేదు నేను విడాకులు తీసుకుంటా పో అన్నట్టు ఆమెను గొప్పగా చిత్రీకరించినావు. నాగార్జున పరువు బంగలో కలిపేసినావు. అది మ్యాటర్. మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ రాయండి ఫ్రెండ్స్. నిజంగా ఇంత దారుణమైన మాటలు. Thank you.